యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్,
దీంట్లో మనం అడ్రస్ యాడ్ చేసుకోవాలంటే కింద my cart అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే అందులోకి వెళ్తాము.
దీన్ని మీరు ఆర్డర్ చేసి హోల్డ్
కొత్తగా ఓపెన్ చేసిన వాళ్ళకు ఆ విధంగా అడ్రస్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
దాన్ని దాన్ని
అడ్రస్ యాడ్ చేసుకున్న తర్వాత
దాన్ని
నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్తుంది. చూడండి.
స్టోర్ పికప్ దాన్ని క్లిక్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వస్తుంది. ఇక్కడ హోమ్ డెలివరీ అని క్లిక్ చేసి ఇక్కడ మనం అడ్రస్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అదర్ అని ఉంటుంది.
అడ్రస్ ఫిలప్
సెల్ఫ్ అని క్లిక్ చేసి కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి.
సిటీస్, సిటీ లేదా
ఇక్కడ country,
Telangana,
pin code pin code ఇచ్చుకొని pin code ఇవ్వగానే ఇట్లా అడ్రస్ పడుతుంది. తెలంగాణ ఖమ్మం. ఇక్కడ కింద అడ్రస్లో మీ పోస్టల్ అడ్రస్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా
Total
confuse లేకుండా ఫిలప్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
సేవ్
అడ్రస్ ఫిలప్ చేయడం అయిపోయిన తర్వాత
సేవ్
ఇక్కడ సేవ్ బటన్ నొక్కోవాల్సి ఉంటుంది. సేవ్ బటన్ నొక్కు నొక్కిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మన స్టోర్ పికప్ అని ఉంది. ఇక్కడ నుంచి హోమ్ డెలివరీకి మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. హోమ్ డెలివరీ తర్వాత కంటిన్యూ నొక్కోవాల్సి ఉంటుంది. Continue, okay. Next main మెనూలోకి వస్తుంది. మెయిన్ మెనూలో మనం కావాల్సిన ప్రోడక్ట్ ఆర్డర్ చేయడానికి సెర్చ్ బార్ నొక్కోవాల్సి ఉంటుంది. సెర్చ్ బార్లోకి వెళ్తే అక్కడ సెర్చ్ కాలంలో మనకు కావాల్సిన ప్రోడక్ట్ మనం టైప్ చేయాలి. రైస్ అని టైప్ చేస్తే రైస్ బ్రాండ్ ఆయిల్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఒక ఐటమ్ మేము ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, చూసుకోండి. మీకు కావాల్సింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకొని యాడ్ టు కార్ట్ అని నొక్కాలి. అప్పుడు మన కార్ట్లోకి ఇక్కడ కార్నర్లో చూడండి ఒకటి అని పడి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ గ్యానో పేస్ట్, డెంటాషూర్ పేస్ట్. గ్యానో అని టైప్ చేస్తే ఆ పేస్ట్ మనకు కనిపిస్తుంది. గ్యానో చూడండి, పేస్ట్ వచ్చింది. దాన్ని క్లిక్ చేసుకొని యాడ్ టు కార్ట్ అని నొక్కగానే అది మన కార్ట్లోకి వస్తుంది. ఇప్పుడు కార్ట్ కాలం బాక్స్ నొక్కినట్లయితే ఎగ్జాంపుల్గా మీకు అర్థం మనకు కావాల్సిన సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం ఒక రెండు వేలు తీసుకుంటే ప్రోడక్ట్ బాగుంటుంది. మంచి నెంబర్ వన్ ప్రోడక్ట్స్ అండి. మరి ఖచ్చితంగా మనం తీసుకొని వాడుకోవచ్చు. ఆర్గానిక్ చూడండి, రెండు ప్రోడక్ట్లు నేను సెలెక్ట్ చేసుకున్నాను. వాటి టోటల్ ఎంత, దాని వాటి పీవీలు ఎంత ఇక్కడ మనకు చూపిస్తుంది చూడండి. తర్వాత మనం చెక్అవుట్ నొక్కితే పేమెంట్ సెలెక్ట్ చేసుకొని చేసుకునే ఆప్షన్ వస్తుంది చూడండి. చెక్అవుట్ ఇక్కడ అడ్రస్ కన్ఫర్మ్ చేయమంటుంది. అడ్రస్ చూసుకొని కన్ఫర్మ్ నొక్కగానే ఏ విధంగా వస్తుంది. ఇక్కడ మనం కీలకమైన అంశంలోకి వచ్చాము. ఇక్కడ యాడ్ వోచర్ ప్రమోషన్ ఉంటుంది చూడండి, మధ్యలో బ్లూ కలర్లో, దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ప్రమోషన్స్లో sorry no promotions found for you అని ఉంటుంది. వాస్తవంగా నేను రెండు ప్రోడక్ట్లు మాత్రమే ఆర్డర్ చేయడానికి చేశాను కాబట్టి ఎగ్జాంపుల్లో ఇక్కడ మనకేం కనిపించట్లేదు. కానీ మీరు రెండు వేల ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు అక్కడ ఫ్రీ ఫ్రీ ఫ్రీగా వచ్చేటువంటి సబ్బులు కానీ మరి పేస్ట్ కానీ ఏదైనా కనిపిస్తుంది. మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తేనే కంటిన్యూ అవుతుంది, కానీ లేకపోతే అక్కడే స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి అది గమనించాలి. ప్రొసీడ్ అని నొక్కండి. తర్వాత మనకి ఇక్కడ ప్రొసీడ్ అని నొక్కితే పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తుంది. మనకు ఓటీపీ వచ్చేస్తుంది చూడండి. మన ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది.
ఆ ఓటీపీ మనం ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు మన కొరియర్ బాయ్కి మనం చెప్పవలసి ఉంటుంది. ఓకే, ఇక్కడ కన్ఫర్మ్ అండ్ పే అని ఉంటుంది చూడండి కార్నర్లో. అది నొక్కితే మీకు పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తుంది. నేను నొక్కట్లే, ప్రస్తుతానికి మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి నేను చేశాను కాబట్టి నేను క్యాన్సిల్ నొక్కుతున్నాను. మన చేసిన ప్రోడక్ట్ ఎక్కడ ఉంటుందంటే చూడండి, my orders అని ఉంటుంది. మై ఆర్డర్స్కి వెళ్ళి ఇంతకు మనం ఆర్డర్ చేసింది ఎక్కడ కనిపిస్తుంది, టూ ఐటమ్స్, పలానా డేటు, అదంతా డీటెయిల్స్ ఉంటుంది. మనం ఇక్కడ క్లిక్ చేసింది ట్రాక్ ఆర్డర్ ఉంటుంది, ఆర్డర్ డీటెయిల్స్ ఉంటుంది. అట్లా రిపీట్ ప్రతి ఒక్కటి కనిపిస్తుంది క్లియర్గా. చాలా సింపుల్ ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా మనం చేసుకున్నట్లయితే మన ఆర్డర్లు మనమే ఇంటికాడ ఉండి చేసుకోవచ్చు.
ప్రొడక్ట్స్
మనం అక్కడ షాప్ కాడికి వెళ్ళి లైన్లో నిలబడి ఇబ్బంది పడకుండా.
ఈ పొజిషన్స్లో
నా ఆర్డర్ నేను క్యాన్సిల్ చేసుకున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
సెలెక్ట్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్
ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసి మీ ప్రోడక్ట్స్ మీరు ఇంటికే వచ్చే విధంగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. Thank you. Okay, thank you for watching. Channel subscribe చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వటానికి నేను ప్రయత్నిస్తాను. Thank you.